Welcome back to Lekkala Master YouTube channel. Non maths అభ్యర్థులకే కాకుండా చాలా మంది మ్యాథ్స్ అభ్యర్థులు కూడా భయపడే అంశం ఏదైనా ఉంది అంటే అది చక్రవడ్డీ, Compound Interest. ఈ చక్రవడ్డీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ను ఎటువంటి ఫార్ములా యూజ్ చేయకుండా సింపుల్ గా ఎలా చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మన యొక్క అవసర నిమిత్తం మనం అప్పుగా తీసుకున్న సొమ్మును అసలు అని పిలుస్తారు. మనం అప్పు తీర్చే వరకు కేవలం అసలు మీద మాత్రమే వడ్డీ లెక్కిస్తే అటువంటి వడ్డీని సరళ వడ్డీ, బారు వడ్డీ, సామాన్య వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్ అంటారు. అలా కాకుండా నిర్ణీత కాలం తరువాత అసలు మీద వచ్చిన వడ్డీ అసలుకు కలిపి ఆ మొత్తం మీద వడ్డీ లెక్కిస్తే, సింపుల్గా చెప్పాలంటే వడ్డీ మీద వడ్డీ లెక్కిస్తే అటువంటి వడ్డీని చక్రవడ్డీ అని పిలుస్తారు. ఆ చక్రవడ్డీకి సంబంధించిన formula capital A is equals to P into 1 plus R by 100 whole power N. చక్రవడ్డీలో ఏ ఏ అంశాలు ఉంటాయి? ముందుగా ప్రిన్సిపల్. మనం అప్పుగా తీసుకున్న సొమ్ము ఏదైతే ఉందో మనం దాన్ని అసలు, ప్రిన్సిపల్, క్యాపిటల్ పి అని పిలుస్తారు. మనం ఏ వడ్డీ రేటును అప్పుగా తీసుకున్నామో ఆ వడ్డీ రేటును rate of interest capital R అని పిలుస్తారు. అప్పు తీర్చడానికి మనకు ఎంత సమయం అవసరమవుతుందో ఆ సమయాన్ని టైం అని పిలుస్తారు, టీ అని పిలుస్తారు. Last one, the most important one, compound period. ఎంతకాలం తరువాత వడ్డీ అనేది అసల్లోకి కలుపుతారో దాన్ని మనము కాంపౌండ్ పీరియడ్ అని పిలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, 1 ఇయర్ తరువాత వడ్డీ అనేది అసల్లో కలుస్తుంది అనుకుందాం. ఆ సందర్భంలో రెండేళ్ల కాలానికి మనం అప్పు తీసుకుంటే 2 సార్లు కలుస్తుంది. అలా కాకుండా 6 నెలలకు ఒకసారి వడ్డీ అనేది అసలు కలిపారనుకుందాం. ఆ సందర్భంలో రెండేళ్ల కాలానికి మనం అప్పు తీసుకుంటే మొత్తం మీద 4 సార్లు వడ్డీ అనేది అసల్లోకి కలుస్తుంది. చక్రవడ్డీలో ఉన్న సమస్యలను నేను మీకు 2 రకాలుగా చేసి చూపిస్తా. మీకు ఏది ఈజీ అనిపిస్తే దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, 8,000 రూపాయలను 5% వడ్డీ రేటు చొప్పున సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరుగుకట్టు పద్ధతిలో అప్పుగా ఇచ్చినచో రెండేళ్లకు అయ్యే మొత్తం ఎంత, చక్రవడ్డీ ఎంత? మీరు 8,000 రూపాయలు అప్పుగా ఇచ్చారు. వడ్డీ రేట్ ఎంత అంటే 5%. వడ్డీ రేట్ ఎప్పుడు ఇయర్కు లెక్కిస్తారు? గమనించాలి, వడ్డీ రేట్ ఎల్లప్పుడూ ఒక ఇయర్కు లెక్కిస్తారు, సంవత్సరానికి ఒకసారి. అంటే వడ్డీ అనేది 1 ఇయర్కి ఒకసారి అసల్లోకి కలుస్తుంది. ఇలా కలిస్తే రెండేళ్లలో 2 సార్లు కలుస్తుంది. ఒక ఇయర్కి ఒకసారి కలుస్తుంది, అలాంటప్పుడు రెండేళ్లలో 2 సార్లు కలుస్తుంది. ముందుగా ఇచ్చింది 5%. 5% అంటే 100కు 5 రూపాయల వడ్డీ, 100 రూపాయలకు 5 రూపాయల వడ్డీ. సో మనకేం కావాలి? మొత్తం ఎంత? రెండేళ్ల తర్వాత మీరు అప్పు తీర్చాలంటే మీరు ఎంత చెల్లించాలి? Therefore 2 years తరువాత అయ్యే మొత్తం, 2 ఇయర్స్ తర్వాత మీరు అప్పు తీర్చుటకు చెల్లించాల్సిన మొత్తం is equals to ముందుగా మీరు తీసుకున్న అసలు 8,000 ఇంటూ 1 ఇయర్కి ఒకసారి వడ్డీ అనేది అసలు కలుస్తున్నది, రెండేళ్ల తర్వాత అప్పు తీరుస్తున్నారు అంటే 2 సార్లు కలుస్తుంది, అంటే 2 ఫ్రాక్షన్స్, ఒక ఫ్రాక్షను ఇంకో ఫ్రాక్షన్. వడ్డీ రేట్ ఎంత? 5%. సో 100 5 కలిపితే 105, ఇంకో 105 బై 100 100. It's very simple. 5% అన్నారు కాబట్టి 105, 2 ఇయర్స్ కాబట్టి 1 2. Yes, that is equals to 2 సున్నాలు 2 సున్నాలు 20తో 24ల 25ల 5 ఒకట్ల 5 21ల. That is equals to 21 into 4 into 105, that is equals to 8820.
అంటే రెండేళ్ల తరువాత మన అప్పు తీర్చాలంటే 8,820 రూపాయలు చెల్లించాలి. ఇందులో అసలెంత? 8,000. మనం చక్రవడ్డీ రూపంలో చెల్లిస్తున్నది. There four CI చక్రవడ్డీ రూపంలో ఎంత చెల్లిస్తున్నాము అంటే ఈ మొత్తంలో నుండి మన అసలును తీసివేస్తే that is equals to 820 రూపాయలను మనం చక్రవడ్డీ రూపంలో చెల్లిస్తున్నాము. ఇదే ప్రాబ్లంని మనం ఇంకో విధంగా చేస్తే ఎలా ఉంటుంది? Is problem 8,000 రూపాయలను 5% వడ్డీ రేటు చొప్పున సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరుగుకట్టు పద్ధతిలో అప్పుగా ఇచ్చినచో రెండేళ్ల కాలానికి అయ్యే మొత్తము ఎంత, చక్రవడ్డీ ఎంత? ముందుగా చెప్పినట్టుగానే వడ్డీ రేట్ ఎప్పుడు ఒక ఇయర్కి లెక్కిస్తారు. ఈ 12 నెలలకు వడ్డీ 5%. 5%. మనం ఈ 5%ని మనం ఫ్రాక్షన్లో రాస్తే it become 5/100. కొట్టివేత 5 ఒక్కట్ల 5 ఇరవైల, that is equals to 1/20. 1/20. ఇది చాలా ఇంపార్టెంట్. అసలు 20 రూపాయలు, ఇది వడ్డీ. సో అసలు వడ్డీ కలిపితే మొత్తం అవుతుంది. మొత్తం is equals to 21. So అసలు 20, ఇది వడ్డీ. 20కి 1 కలిపితే 21 అవుతుంది, అది మొత్తం అవుతుంది. అసలు is equals to 20, 2 years కాబట్టి స్క్వేర్ చేయండి, that is equals to 400. మొత్తం is equals to ఒక ఇయర్కి అయితే 21, 2 ఇయర్స్ కాబట్టి power 2, 21 power 2, that is equals to 441. Yes, లెక్క ప్రకారం అసలు అనేది 8,000. సో 400 అనేది 8,000కు సమానమైతే 441 విలువ ఎక్కువ, ఎక్కువ ఫార్ములా ఎక్కువ బై తక్కువ ఇంటూ 8000, ఎక్కువ బై తక్కువ ఇంటూ 8000. 00 00 cancel, 4 1 జా 4 20 జా, that is equals to 441 into 20, that is equals to 8820. అంటే రెండేళ్ల తరువాత మనం అప్పు తీర్చాలంటే 8820 రూపాయలు చెల్లించాలి. ఇది మొత్తం. మనకు చక్రవడ్డీ మాత్రమే కావాలంటే, సిఐ చక్రవడ్డీ మాత్రమే కావాలంటే 8820 minus 8000, that is equals to 820. అంటే మనం వడ్డీ రూపంలో, చక్రవడ్డీ రూపంలో చెల్లించాల్సింది 820 రూపీస్. సో ఈ విధంగా చక్రవడ్డీ మీద ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు మీకు ఏ మెథడ్ కన్వీనియంట్గా ఉంటుందో దాన్ని ఫాలో అవ్వండి. ప్రాబ్లం: అప్పలమ్మ సంవత్సరానికి 8% వడ్డీ రేటుతో ప్రతి సంవత్సరము వడ్డీ తిరుగగట్టు పద్ధతిలో 2 ఇయర్స్ కాలానికి 20,000 రూపాయలను అప్పుగా తీసుకున్నది. 2 ఇయర్స్ చివర ఆమె చెల్లించవలసిన మొత్తం ఎంత, చక్రవడ్డీ ఎంత? ముందుగా చెప్పినట్టుగానే వడ్డీ రేట్ ఎల్లప్పుడూ ఇయర్కు లెక్కిస్తారు. ఈ 12 నెలలకు వడ్డీ రేట్ అనేది 8%గా ఇవ్వడం జరిగింది. 8% is equals to, మనం ఈ 8%ని ఫ్రాక్షన్లోకి మారిస్తే it become 8/100. దాన్ని మనం సింప్లిఫై చేస్తే, నాలుగుతో కొట్టేస్తే నాలుగు రెండ్ల నాలుగు ఇరవై ఐదుల, that is equals to 2/25, 2/25. ఈ 2/25లో 25 అనేది అసలు, 2 అనేది వడ్డీ. సో అసలు is equals to 25, మొత్తం is equals to 27. ఈ విధంగా ఆమె రెండేళ్ల కాలానికి అప్పుగా తీసుకున్నది. సో 2 వేసుకుందాం. అసలు is equals to 25 square, మొత్తం is equals to 27 square, 2 years కాబట్టి 25 స్క్వేర్ అంటే 625, 27 స్క్వేర్ అంటే 729. అసలు అనేది 625. అకార్డింగ్ టు ప్రాబ్లం అసలు is equals to 20,000. So 625 అనేది 20,000కు సమానమైతే 729 ఎక్కువ అవుతుంది. ఎక్కువ ఒక ఫార్ములా, ఎక్కువ బై తక్కువ ఇంటూ 20,000. సో 729 by 625 into 20,000. 25తో 25 25 జా 625, 25 8 జా 200, ఇంకో 2 జీరోస్. అగైన్ 25తో 25 1 జా 25 3 జా 75, ఇంకా 5 ఉంటుంది, 25 2 జా. That is equals to 729 into 32, that is equals to 23328. అంటే అప్పలమ్మ రెండేళ్ల తర్వాత అప్పు తీర్చాలంటే ఆమె చెల్లించాల్సిన మొత్తం is equals to 23,328 రూపాయలు. చక్రవడ్డీ రూపంలో మాత్రమే అయితే, వడ్డీ మాత్రమే కావాలంటే ఆమె చెల్లిస్తున్న మొత్తంలో నుండి తీసుకున్న అసలు 20,000 తీసివేస్తే వచ్చేది 3328. అంటే అప్పలమ్మ చక్రవడ్డీ రూపంలో చెల్లిస్తున్నది 3,328 రూపాయలు. నెక్స్ట్ ప్రాబ్లం, 12,600 రూపాయలను 10% వడ్డీ రేటు చొప్పున అప్పుగా ఇచ్చినచో మూడేళ్లకు అయ్యే మొత్తం ఎంత, చక్రవడ్డీ ఎంత? ప్రాబ్లంలో వడ్డీ అనేది ఎంత కాలానికి అసలు కలుస్తుందో ఇవ్వలేదు. ఇలా ఇవ్వనప్పుడు మనం దాన్ని సింపుల్గా 1 ఇయర్గా భావించాలి. వడ్డీ రేటు 10%. 1 ఇయర్కు వడ్డీ రేటు 10%. 10% is equals to, మనం దీన్ని ఫ్రాక్షన్లోకి మారిస్తే 10 by 100, 0 0 cancel, 1 by 10. This is most important. ఇందులో అసలు 10, వడ్డీ 1, మొత్తం 11. అసలు 10, మొత్తం 11. అప్పు అనేది మూడేళ్ల కాలానికి ఇచ్చారు, 3. అసలు is equals to 1 ఇయర్కి అయితే అసలు 10, 3 ఇయర్స్ కాబట్టి power 3, that is equals to 1000. మొత్తం 1 ఇయర్కి అయితే 11, 3 ఇయర్స్కి whole power 3, that is equals to 1331. అసలు 1000, మొత్తం 1331. అకార్డింగ్ టు ప్రాబ్లం అసలు is equals to 12,600, 12,600. 1000 అనేది 12,600 సమానమైతే 1331 విలువ ఎక్కువ అవుతుంది. ఎక్కువకు ఫార్ములా ఎక్కువ బై తక్కువ ఇంటూ 12,600. రెండు సున్నాలు రెండు సున్నాలు, రెండుతో రెండు ఐదుల రెండు అరవై మూడుల. 1331 into 63 by 5, that is equals to 83853 బై 5. ఈ 83,853 మనం 5 చేత భాగిస్తే 16,770.6 వచ్చును. అంటే మూడేళ్ల తరువాత చెల్లించాల్సిన మొత్తం is equals to 16,760 రూపాయల 60 పైసలు. ఇది మొత్తం మూడేళ్ల తర్వాత చెల్లించవలసిన మొత్తం. మనకు చక్రవడ్డీ మాత్రమే కావాలంటే సిఐ is equals to 16,770 రూపాయల 60 పైసలు మైనస్ మన అసలు 12,600, that is equals to 4170.6. అంటే మనం చక్రవడ్డీ రూపంలో 4,170 రూపాయల 60 పైసలు చెల్లించవలెను. నెక్స్ట్ ప్రాబ్లం, సంవత్సరానికి ఒకసారి వడ్డీ లెక్కగట్టు పద్ధతిలో సంవత్సరానికి 12 1/2% వడ్డీ రేటు చొప్పున 10,800 రూపాయలను అప్పుగా తీసుకున్నచో 3 ఇయర్స్ కాలానికి అయ్యే మొత్తం ఎంత, చక్రవడ్డీ ఎంత? వడ్డీ రేటు 12 1/2% అంటే 1 ఇయర్కి 12 1/2. ఈ 12 1/2ను మనము 12.5 బై 100గా రాయవచ్చు. మనం ఆ పాయింట్ తొలగిస్తే it become 125 by 1000. 125 1 జా, 125 8 జా, that is equals to 1 by 8. This is most important. అంటే ఇక్కడ అసలు 8, వడ్డీ 1, మొత్తం 9 అవుతుంది. అసలు 8, మొత్తం 9, 3 ఇయర్స్ కాబట్టి నీకు 3 రాస్తున్నా. అసలు is equals to 1 ఇయర్కి అసలు 8, 3 ఇయర్స్ కాబట్టి whole power 3, that is equals to 512. మొత్తం మొత్తం is equals to 1 ఇయర్కి అయితే 9, 3 ఇయర్స్ కాబట్టి 9 power 3, that is equals to 729. అసలు 512, మొత్తం 729. అకార్డింగ్ టు ప్రాబ్లం అసలు is equals to 10,800. So 512 అనేది 10,800కు సమానమైతే 729 విలువ ఎక్కువ అవుతుంది. ఎక్కువకు ఫార్ములా ఎక్కువ బై తక్కువ ఇంటూ 10,800. మనం 16తో భాగిస్తే 16 మూడు 48, 16 రెండ్ల, అలానే 16 675ల. That is equals to ఆ పైన రెండు గుణిస్తే 492075 by 32, that is equals to 492075ని మనం 32 చేత భాగిస్తే 15377.34 వచ్చును. అంటే మూడేళ్ల తర్వాత మనం చెల్లించవలసిన మొత్తం is equals to 15,377 రూపాయల 34 పైసలు. చక్రవడ్డీ మాత్రమే కావాలంటే ఈ 15,377 రూపాయల 34 పైసల్లో నుండి అసలైన 10,800 తీసివేయాలి. That is equals to 4577.4. అంటే చక్రవడ్డీ రూపంలో మనం చెల్లించవలసిన వడ్డీ is equals to 4,577 రూపాయల 40 పైసలు.